Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి spicy and tasty chicken fry. మీలో ఎంతమందికి ఇష్టం అండి? చికెన్ ఫ్యాన్స్ అయితే దీన్ని అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా రెడీ చేసుకోండి. మీరు chicken fry ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. chicken fry ఇంత రుచిగా రావడానికి ఈ మసాలా పౌడర్ ఒక్కటి రెడీ చేసుకోండి, ఎంత బాగుంటుందో మీరే కామెంట్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా chicken fry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని 1-2 సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోండి. ఉప్పు ఇలా ముందే వేయడం ద్వారా ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది, చికెన్ ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయి. ఉప్పు వేసిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు పట్టించడం ద్వారా చికెన్ ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా కలిపెట్టుకొని ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొన్ని కొబ్బరి ముక్కలు, 2 అంగుళాల చెక్క, 5-6 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, 2 స్పూన్ల వరకు ధనియాలు, 3-4 యాలకులు, 7-8 జీడిపప్పు పలుకులు, 1 బిర్యానీ ఆకు, అనాస పువ్వు కొంచెం. మసాలా దినుసుల్ని ఇలా ప్యాన్లో వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వద్దు. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ చక్కగా లైట్గా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, వీటిని మాడనివ్వద్దు. స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకుని అందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే పడతాయి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే 3-4 పచ్చిమిర్చిని రౌండ్గా తరిగి వేసుకోండి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం మసాలా దినుసులన్నీ కూడా బాగా చల్లారిపోయాయండి. ఇలా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి మసాలా దినుసులన్నిటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని మసాలా పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొంచెంగా అల్లము అలాగే వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసానండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేయాలి. కొంచెం పసుపు, 2 ఇంచుల పసుపు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసి పట్టడం ద్వారా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి. మనం బయట పెట్టినా సరే అస్సలు పాడవ్వదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఈ పసుపు పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా బాగా కలిపెట్టిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చికెన్లో నుండి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ తోటే చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరలా ఈ ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయిందండి. చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగైతే ముక్క లోపలి వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకొక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 3 స్పూన్ల వరకు వేసానండి. కారం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. గుమగుమల స్మెల్ వస్తూ చికెన్ ఫ్రై బాగా ఫ్రై అయిపోయింది. ముక్క కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఎందుకంటే నేను ఈ చికెన్ ఫ్రైని మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. చికెన్ ఫ్రై చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా రుచిగా ఉందండి. నేను చూపించిన మసాలా పౌడర్ రెడీ చేసుకొని చికెన్ ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగుందనేది మీరే కామెంట్ చేసి చెప్తారో, అంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైనంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఆలస్యం చేయకుండా మీరు రెడీ చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే స్పైసీ చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.